Hi friends, grace of Holi ఛానల్లో ఈ వీడియో చూస్తున్న మీ అందరూ శూన్యంగా ధ్యానించండి. ఇది మల్లన్న సాగర్. మరి ఇందులోనే ఎన్నో గ్రామాలు మునిగిపోయినాయి. ఆ గ్రామాలు పోయినాక మరి ఈ సాగర్ ఎలా ఉందంటే సముద్రంను పోలి ఉంది. ఈ చిన్నదేమి కాదు, చాలా పెద్దది. మరి దగ్గర దగ్గర ఒక 10 గ్రామాల వరకు ఇందులో ఉంటాయి. అలాగే చూస్తున్నారు కదా, ఇదంతా మల్లన్న సాగర్. ఇక్కడ ప్రజలంతా మరి దగ్గర ఉన్న పట్టణంలో నివసిస్తున్నారు. మరి చూడడానికి ఎంతో పెద్దది. మరి మన తెలంగాణని అతి పెద్ద ప్రాజెక్ట్. మరి అక్కడ దగ్గరలో చూస్తే మరి టవర్, సెల్ ఫోన్ టవర్ అక్కడ కనబడతా ఉంది. టవర్ కూడా తీయలేదు. ఇంకా ఇందులో ఫుల్ వాటర్ కూడా ఫుల్గా లేవు. మరి కొద్దిపాటి మాత్రమే ఉంది. ఒక 1%, 20% మాత్రమే వాటర్ ఉన్నాయి. ఇంకా 70% వాటర్ ఉంటే మాత్రం సముద్రం ఇది. ఒక మన తెలంగాణకు ఒక మినీ సముద్రం. చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు, మధ్యలో మరి ఈ యొక్క పెద్ద సాగర్, మల్లన్న సాగర్. అద్భుతం కదా. ఇలాంటి యొక్క ప్రాజెక్టు మన తెలంగాణలోకి రావడం ఎంతో సంతోషం. మరి అద్భుతమైన వ్యూ చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ కోల్పోయిన గ్రామాలు కోల్పోయిన ప్రజలు మాత్రం అక్కడ దగ్గరలో ఉన్న గజ్వేల్లో ఉంటున్నారు. వారి నివాస స్థలాలు అక్కడికి మార్చబడ్డాయి. వారికి భవిష్యత్ అంతా ఇక్కడే ఉండేది. ఆ భవిష్యత్ అంతా కోల్పోయి మరి ఆ దగ్గర ఉన్న పట్టణంలో నివాసం చేస్తున్నారు. ఇంకా చాలా పెద్దది ఇది. మనం చూస్తుంటే, ఇక్కడ నుండి చూస్తుంటే మన కన్నులకు సముద్రం పోలినట్టు కనిపిస్తుంది. కానీ సముద్రం కాదు, ఒక పెద్ద ఇక్కడికి మరి గంగా నది సముద్రము చీల్చుకొని ఇక్కడికి వచ్చినట్టుగా గంగా ఉంది. అద్భుతమైన వ్యూ.